పూర్తి స్వదేశీ టెక్నాలజీతో 4G సర్వీసెస్ని లాంచ్ చేయడానికి, యావత్ భారతదేశం మొత్తం లాంచ్ చేయడానికి రెడీ అయ్యిందని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాము. అది ఏ విధంగా అంటే, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఒరిస్సాలో జార్సుగూడ అనే ప్లేస్ నుంచి మనకి 97,000 పైచిలకు టవర్స్లో నుంచి, అదేవిధంగా 14,180 లొకేషన్స్లో శాచురేషన్ సైట్లో కలుపుకొని 97,500 టవర్స్లో మనకి ఈ సర్వీస్ అనేది మనము లాంచ్ చేస్తున్నాము, 4G services. దీనివల్ల మనకి 26,000 పైన కొత్త విలేజెస్ కవర్ అవుతూ ఉండగా, ఇందులో మనకి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ వరకు వాళ్ళకి మనకి సిగ్నల్స్ అంటూ అందజేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఏపీ సర్కిల్లోకి వస్తే 5,985 లొకేషన్స్లో 4G services మనం లాంచ్ చేస్తున్నాం టవర్స్లో. ఇందులో 1232 లొకేషన్స్లో కొత్తగా 4G towers పెట్టి అక్కడ ఆల్మోస్ట్ మనకి 2641 విలేజెస్కి మనకి సిగ్నల్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ విలేజెస్లో 2 లక్షల పైగా జనాభా ఇప్పుడు కొత్తగా వాళ్ళకి సిగ్నల్స్ అందుబాటు రావడం వల్ల డిజిటల్ సర్వీసెస్ని అన్ని కూడా యాక్సెస్ చేయగలుగుతున్నారు. కన్వెన్షన్లో చేస్తున్న ఫంక్షన్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో మన కేంద్ర మంత్రివర్యులు మనకి Minister of State for Communications Shri Pemmasani Chandrasekhar గారు, అదేవిధంగా Cabinet Minister, Civil Aviation Minister మనకి రామ్మోహన్ నాయుడు గారు సమక్షంలో రేపు ఫంక్షన్లో 7 స్టేట్స్ చీఫ్ మినిస్టర్ ఈ విధంగా వీక్షిస్తుండగా ప్రైమ్ మినిస్టర్ రేపు దేశానికి అంకితం చేసే ప్రోగ్రాము చాలా ఉన్న సంతోషం ఇంత అంత కాదు. అంటే అన్ని సైట్స్లోనూ లాంచ్ చేసిన వెంటనే 5G కూడా మనము ఇమ్మీడియట్గా దాన్ని లాంచ్ చేయడానికి సంసిద్ధం చేస్తాం.